సనగద్భిసిం క్లీం కళాం బివ్రతి సౌవర్ణం వరధారిణీం వరసూాధ త్రినేత్రోజ్వస్తకం థ్యాం గౌరీ త్రిపురాం పరాత్పరళా శ్రీచక్రిణీ ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాభ్యో నమః మల్లేశ్వర స్వామినే నమ ఈరోజు మనందరం కూడా దరిద్రదేవత అంటే భయపడతాం కానీ ఆమె కూడా మనకి శుభాలను చేసేటటువంటి తల్లి ఆమె మహాలక్ష్మి తల్లికి ఆమె అక్కగారు అయితే రాక్షసులు మాత్రమే వీళ్ళు మనకి హాని చేసేటటువంటి వాళ్ళు అమంగళాలను మంగళాలుగా మార్చేటటువంటి తల్లి దరిద్ర దేవతకి ఆ శక్తి ప్రత్యేక శక్తి ఉంది ఇది రాక్షసులకు లేదు అది తేడా అంటే శక్తులు ఇవన్నీ అంటుంటాం కదా క్షుద్ర దేవతలని వాళ్ళు ఎప్పుడు కూడా మనకి హానే చేస్తారు మనం అడిగిన పని చేస్తారు కానీ ఆ తర్వాత దానికి మూల్యం ఫీజు చెల్లించుకుంటారు అది ఒక్కొక్కసారి మన ప్రాణం కూడా అవుతూ ఉంటుంది అలాంటిది మరి ఈ యొక్క దరిద్ర దేవత మాత్రం ఏం చేస్తుందంటే మనల్ని అందరినీ కూడా రక్షించాలని చెప్పి లక్ష్మీదేవి యొక్క అక్కగారు కాబట్టి ఆమె వీలున్నంత వరకు మనకి దూరంగా పాప ఆవిడ వెళ్ళిపోద్ది ఎవరిని పట్టుకుంటుందో తెలుసా దరిద్ర దేవత చాలా మంది ఇలా ఇప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు కదండి యాంకర్లు జేడి లక్ష్మీనారాయణ గారు లోక్ ఐఏ ఐపిఎస్ తర్వాత మన లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ఎల్ ఇంటర్వ్యూలు చూడండి వాళ్ళు ఎప్పుడూ ఇలా కాళ్ళు ఓపరు అలాగే కాళ్ళ మీద కాలు వేసుకోరు ఇక మామూలు వాళ్ళని చూడండి మీరు ఎవ్వరినైనా సరే వీళ్ళు వాళ్ళు అనలేదు అదర్ దాన్ దీస్ ఐఏఎస్ ఆఫీసర్స్ అండ్ దీస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అంటే ముఖ్యంగా మన ఫీల్డ్కి సంబంధించి జ్యోతిష్కులు ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు దర్జాగా కాళ్ళ మీద కాలు వేసేసుకుని దర్జాగా ఒక ప్రిన్సిపల్ ఒక సిస్టమ్ అనేది లేకుండా ఒకడేమో మలమూత్ర విసర్జనం తినాలి ఈ యొక్క కర్ణపిసాచి సాధన చేయాలంటే రోహిత్ నందన అనేటటువంటి వ్యక్తి చెప్తాడు ఇంకొకడేమో అంత ఆఫనాలెడ్జ్ గాళ్ళు కామాఖ్యలో బలులే బలు ఆ తర్వాత మళ్ళీ ఎవ్వరినైతే వాళ్ళని తిట్టడం అనమాట క్షుద్ర ఈ యొక్క పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు కామాఖ్యలో మాంసం ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని మా ఆయన చెబుతూ ఇంకా వేణుస్వామి గారు కొద్దిగా బెటర్ అనమాట అయితే భాగ్గదే భాగ్గన భార్గవ దేవన అనేటటువంటి వాడు సో ఇలా వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళందరినీ కూడా తప్పు చెప్తున్నారు అన్నట్టుగా ఈ వామాచారం కౌలాచారం తొక్కాచారం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు అనమాట అండ్ పరాశ్రీ స్వామీజీ పాపం వెళ్ళి దక్షిణ దక్షిణాచారం అనేటటువంటిది ఉంటుంది కామాఖ్యలో అది చేసుకోండి ఇది వద్దు అని చెప్పినందుకు ఈడు ఒక మూర్ఖుడు వీడికేం తెలియదు అని చెప్పేసి మీ పని మీరు చూసుకోండి లాస్ట్కి నా పేరు కూడా చెప్పి మొలపూడి సచిరావు పన్ను చూసుకో అని చెప్పినట్టు మాకు రైల్వేలో పని చేస్తున్నటువంటి రామకృష్ణ అనే వ్యక్తి చెప్పాడు ఇంకా నేను వీడియో పరిశీలించి తోలు తీసేస్తాను భాగవన దేవన తోలు తీసేస్తా యు ఆర్ చార్జింగ్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఫర్ అపాయింట్మెంట్ అండ్ వాట్ ఇస్ ద హాల్ ఆర్ గోయింగ్ టు సాల్వ్ ద ప్రాబ్లమ్ బిజినెస్ చేసుకోవాలనుకుంటే బిజినెస్ చేసుకో అంతే అండ్ దక్షిణాచారం వామాచారం ఇవి నేను చెప్పుకో చెప్పుకోగ పీపుల్ ఆర్ రెడీ టు హియర్ బట్ ఇఫ్ యూ కమ్ టు మై అఫేర్ తోల్ తీసేస్తాను బీ కేర్ఫుల్ సో ఈ విధంగా దరిద్ర దేవత అనేది ఇలాంటి లక్షణాలు అన్నమాట ఎలాగంటే కాళ్ళు ఊపేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలా మంది పడుకొని దర్జాగా వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది అండ్ నెక్స్ట్ ఇక ఎవరైతే స్నానం చేయడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు చాలామంది హాస్టల్లో పిల్లలైతే బాబాయ్ పొద్దున్నే లేవాలా చలి స్నానం చేయాలా అని చెప్పేసి చాలామంది బద్దకిస్తారు అమెరికాలో వాటర్ వాటర్ ప్రాబ్లం తక్కువగా ఉందని బద్దకిచ్చేస్తూ ఉంటారు అవి బాబాయ్ వేడి నీళ్ళు లేవని చలి నీళ్ళు లేృక్మిని పోసుకొని బృక్మిణం వచ్చేస్తూ ఉంటారు సో ఇది కూడా దరిద్ర దేవతకి ఒక స్థానం అయిపోతుంది మళ్ళీ ఎవరైతే శుభ్రత లేని చోట దరిద్ర దేవత వచ్చేస్తుంది ఇళ్ళు అవనియండి ఒళ్ళు అవనియండి బట్టలు అవనియండి అలాగే బట్టలు కూడా మనకి ఎప్పుడు కూడా పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నారు హెయిర్ కూడా చాలా ఎప్పటికప్పుడు కట్ షార్ట్ షార్ట్గా ఉంచాలి అందుకని మిలిటరీ ఆఫీసర్స్ చూడండి వాళ్ళంతా షార్ట్ వేసుకుంటారు అంటే అదే జుట్టు దరిద్రం అనమాట అలాగే గబ్బిలాలు రాకూడదు ఇంట్లోకి అండ్ ఈ చెడు వాసన రాకూడదు చాలా మంది బ్రాహ్మణిళ్లల్లో నేను చూశాను మహాలక్ష్మి గారిని ఒక ఫోర్త్ ఫేజ్ లో బ్రాహ్మణులు నా చిన్నప్పటి నుంచి ఉండేది వాళ్ళు పూజార్లే గుళ్ళో పూజారులే ఆ బట్టలు విప్పేసినటువంటి బట్టలు చీరలు ఉతుకుదాం లేని బాత్రూంలో అక్కడ పడేసి వారం కాదు కదా పది రోజులు అక్కడ ఉండింది పురుగులు తెల్ల పురుగులు వచ్చేస్తాయి అక్కడ సో ఈ విధంగా బద్దకించే చోట అశుభ్రం ఉండేటటువంటి చోట అసత్యం ఆడే చోట ఇవన్నీ కూడా దరిద్ర దేవత వస్తుంది ఈ శక్తులు ఈ వామాచారాలు ఈ యొక్క కౌలాచారాలు అని ఇలాంటివన్నీ కూడా వస్తాయి కదా ఇటువంటి వాళ్ళందరి మాటలు విన్నా కూడా దరిద్ర దేవత పట్టుకుంటుంది అశుద్ధాలు తినడం అండ్ వశీకరణాలు అని చెప్తాడు ఒకడు ఆ వశీకరణాలు చేస్తామని చెప్పేసి ఇంత హెరాయిన్ లాంటిదో లేకపోతే ఇలాంటి గంజాయి లాంటిదో అని చెప్పేసి అది ఇస్తే మీ వెనకాల వచ్చేస్తారంటే ఏమి ఇచ్చేస్తున్నారో కూడా తెలియదు అనమాట కడుపులో ఒక మరుగు ఇచ్చేస్తారు అది లోన్ వేసేసుకుంటే ఇప్పుడు పోతాడో తెలియదు ఏం కలుపుతాడో తెలియదు సో ఆ మరుగు మందు అరే ఆయుష్ అనేటటువంటి ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తుందని కూడా వీళ్ళకి తెలియదు దానికి బ్యాచ్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు వాళ్ళు అరెస్ట్ అని భయం లేదు అండ్ యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మెడ్రాస్ నుంచి ఢిల్లీకి వెళ్ళిపోయింది అది అటానమస్ బాడీ సెంట్రల్ గవర్నమెంట్ అటానమస్ బాడీ అనేటటువంటి ఇంగిత ఇంగిత జ్ఞానం లేకుండా బలుల గురించి చెప్తారు వీళ్ళు ఆ తర్వాత పిలకేసుకున్న పంతులు అన్నట్టు ప్రొఫెసర్లజోళ్ళకి వస్తే నువ్వు ఛార్జ్ చేసేది ఫిఫ్టీ థౌజండ్ అపాయింట్మెంటు నువ్వు తర్వాత తీసుకునేది ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇలాగా పని అవ్వకపోతే ఏమవుతారు వాళ్ళు ఏం చేస్తారు దెల్ ఫైల్ పోలీస్ కంప్లైంట్ అప్పుడు ఏమవుతావు నువ్వు ఆ తర్వాత రవ్రవాది నరకాలకు వెళ్ళిపోతారు ఇలాంటి అశాస్త్రీమైన పద్ధతులు చెప్పేవాళ్ళు ఈ బిజినెస్ ఏదో మీరు చేసుకోవాలి అంతేగాని పబ్లిక్లో ఎందుకు చెప్తారు మీరు బయట చెప్పుకోండి లోకి వచ్చేసరికి మూత్ర సర్జనలు తాగండి వీర్యంతో అమ్మవారికి పూజలు చేయండి పూలు మనిషి వీర్యంతో దేవతలకు పూజలు చేస్తారా దానికి సిద్ధామృతం అని పెడతావా అంటే వీళ్ళ హస్త ప్రయోగం చేసుకోమని వాట్ ఈస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ అండ్ ఈ టీవీ ఛానల్స్కి బుద్ధి లేదు వాడు యాభై వేలు ఇస్తున్నాడు అందుకని వీళ్ళంతా బిల్డప్లు ఇచ్చుకుంటే యాంకర్లు ఎంక్వైరీ అదే పెద్ద ఇది ప్రోగ్రాం చేయడం ప్రజలు ఏమనుకుంటారంటే వాడు డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నాడు ఇది పెయిడ్ ప్రోగ్రామ్ అని అనుకోకుండా ఏదో పెద్ద వీళ్ళేదో వీఐపీలు వీళ్ళు ఏదో చేసేస్తున్నారు వీళ్ళకి ఏదో తంత్రజ్ఞానం వచ్చేసు తంత్రశాస్త్రం వచ్చేసు అనుకొని వీళ్ళ బుద్ధి లేనటువంటి వాళ్ళంతా కూడా కామెంట్స్ అందరూ నడగానే పోతారు రా బాబు మంచి వాళ్ళని ఎందుకు కరప్ట్ చేస్తారు మీరు చేసుకోవాలంటే తంత్రశాస్త్రం లేదు తొక్క శాస్త్రం లేదు తంత్రం అంటే ఎవడేసుకొచ్చినట్టు చేసేసుకోవడం చేసుకోండి ఇంటికి వెళ్ళి చేసుకోండి మీ దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి సిద్ధామృతం అని చెప్పి వీరి తీయమంటావో లేదా వీర్యంలో ముంచి పువ్వులు పెట్టి పూజ చేయిస్తావో అశుద్ధాలే తినిపిస్తావో ఆ నీ పన్ను చూసుకో అంటే చేసుకో బట్ సోషల్ మీడియాకి రాకు నీకు ప్రాబ్లం అవుతుంది బెట్టింగ్ యాప్స్కి సజ్జనరు సార్ ఇన్వాల్వ్ అయ్యారు అలా చదువుకున్న వాళ్ళు సైలెంట్గా ఉంటాం అనుకుంటున్నావా సో ఈ విధంగా ఈ యొక్క దరిద్ర దేవత లక్షణాలమ్మా ఇలాంటి వాళ్ళ మాటలు విన్నా ఇలాంటి చేష్టలు చేసినా అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పనులు చేసినా పట్టుకుంటుంది ఆ మధ్య ఓ ఒక ఆయన పాప అతను మంచివాడే వీళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా అతను చెప్పి చెప్పి పంచమకారాలు పంచమకారాలు మటన్ పెట్టాలి చికెన్ మందు మందుబాటలు పెట్టాలని చెప్పి ధడేలు మీద పడిపోయి ఇప్పుడు రాసి ఫలాలు చెప్పుకుంటున్నాడు అన్ని ఛానల్స్ కి వెళ్ళి వీళ్ళతో పోల్చుకుంటే అతను కొంచెం బెటర్ అతను మన ఫ్రెండ్ వేణుస్వామి కాబట్టి ఈ రకంగా కాకుండా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలక్ష్మి పట్టుకుంటుంది దరిద్రదేవకు చిహ్నాలిది అనమాట కాబట్టి ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండడం మనసా వాచ కర్మణ మంచి పలుకులతో మాట్లాడడము అక్రమ సంబంధాలు లేకుండా ఉండడం కూడా ఒక భాగం అధర్మ కార్యాలు ఇతరులని కబ్జాలు చేసేడాలు ఇతర బలహీనుడి మీద పడి బలహీనుల స్థలాల్ని వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బెడ్రెడని అయిపోతారు అంతా మహా ఉంటే ఎంతకాలం ఉంటారయా మీ ఆరోగ్యాలు మహా ఉంటే ముప్పై సంవత్సరాలు ఉంటుందేమో ఆ తర్వాత ముసలి వాళ్ళు ఎవరా బెడ్రెడన్ ఎవరా కానీ మహాకాళ్ళు అంటున్నారు మహాకాళుడు ఊరుకుంటాడా తో తాట తీసేస్తాడు కాబట్టి ఈ దరిద్ర దేవత పట్టుకునే లక్షణాలు అంటే ఏయో అనుకోకుండా ప్రాక్టికల్గా ఇవేనమ్మా కాబట్టి జాగ్రత్తగా శాస్త్రీయ గురువులను కాకుండా శాస్త్రీయ మేము రూపాయి కూడా తీసుకోకుండా నాన్ కమర్షియల్ బేసిస్తో జ్యోతిషాలు చెప్తున్నాం అండ్ మంచి చెప్తున్నాం దానికి కూడా ఏంట్రా మీరు ఒక్కొక్కడు నేను కమిషనర్ పెళ్ళాన్ని అక్రమ సంబంధాలు మేము కన్యారాశి రాశి మంచి వాళ్ళం మేము మా పని మనిషి సూసైడ్ చేసుకోబోయింది పోలీస్ కంప్లైంట్ పెడతా వాట్ ఈస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ అక్రమ సంబంధాలు లేనాడవడరా వన్ పర్సెంట్ లో లక్ష వంతు ప్రతి రాశిలో ఉంటారని చెప్తే నెప్పొచ్చిందా అంటే భుజాలు దొడుకుంటే ఇదే పరిశీలిస్తున్నావా ప్రతి ఒక్కళ్ళ వీడియో అంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇష్టం వచ్చారని చెప్తున్నారనమాట యాడ్లు యాడ్లు అంట ఒక్కొక్కడు చేతబడులు చేయబడను లేకపోతే చేతబడులు తీయబడును వశీకరణంలో చేయబడను ఇలాంటి యాడ్లు పెట్టే పెట్టే బెట్టింగ్ యాప్స్లో అయిపోతారు వీళ్ళు కూడా దట్స్ వాట్ షీఈ్ పాయింటింగ్ అవుట్ సో సలహాలు ఇచ్చేయడం ఈజీ అమ్మా ప్రజలంతా కూడా నేర్చుకుంటారా బాబు మంచి గురువులు చెప్పేది అంటుంటే మా గురువులకి పంగనామాలు పెడతారు మీరు సో ఎంత కష్టం ఒక వీడియో రిలీజ్ చేయడం ఏం నీ ఇంట్లో కూర్చొని తీసేయడం అనుకుంటున్నావు ఏంటి ఇవంతా పెయిడ్ ప్రోగ్రామ్స్ అనుకుంటున్నావా కెమెరామెన్లు ఉంటారు ఎడిటర్లు ఉంటారు యాంకర్లు ఉంటారు లైటింగ్ ఉంటుంది కరెంట్ ఉంటుంది దానికి మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుంది ఊరికే సలహా పిలిచి ఫోన్ నెంబర్ వేసామని ఎవరిదైనా పర్సనల్ ఫోన్ నెంబర్ ఎవడన్నా వేస్తాడో నాకు తప్ప డైరెక్ట్ నా నెంబర్ వేస్తాను మిగతా వాళ్ళు ఎవరినైనా తీసుకోండి ప్రజలు చూడండి ఒక్కడు కూడా మరి అంత మునగాళ్ళు అంత అయితే వెళ్ళండి ఫోన్ నెంబర్ ఎనీ హామ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను వెంటనే ఫోన్ ఇస్తాను అండ్ ద సేమ్ టైం పిచ్చి పిచ్చేషాలు వేస్తే వెంటనే యాక్షన్స్ అంతా చాలా దారుణంగా ఉంటాయి అనమాట అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ప్రభుత్వానికి కొన్ని రూల్స్ ఉంటాయి రెగ్యులేషన్స్ ఉంటాయి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి ఇవన్నీ ఏమైనా తెలుసా అసలు కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోయినా కూడా దరిద్రం పట్టుకుంటుంది గురువులందరికీ ఎవరైనా సరే వాళ్ళు గురువులకే పంగనామాలు పెట్టాలని చెప్పి గురువులకు సలహాలు ఇవ్వాలి ముఖం ఇటే పెట్టాలా గా ఉండాలా మరి పది ఛానల్స్ వేసుకోవద్దు వాళ్ళు ఒకేపే పెట్టాలా నువ్వు ఇస్తున్నావు రా డబ్బులు కాబట్టి ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వద్దు అసలు ఏ పంతులు గారికి ఇవ్వద్దు దక్షిణాచారంలో చెప్పేటటువంటి పంతులంతా అంతా కూడా పాపం వాళ్ళు పద్ధతిలో చెప్తున్నారు మహా తీసుకుంటే డబ్బులు మా భార్గవ దేవన మా ఇది రోహిత్ నందన వేణుస్వామి వీళ్ళు కూడా పాపం డబ్బుల కోసమే కదా ఎవరు చేసినా సరే తంత్రశాస్త్రంలో వినండి మరి వాళ్ళు చెప్పింది వినండి ఎవరు వద్దన్నారు అంతే మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు శాస్త్రాల్లో డిఫరెన్స్ ఉంటుంది పర్సనల్గా ఏముండవు కాబట్టి మీరు మరి నచ్చిపోయే కామెంట్ అసలు మీరు ఎవర్రా బాబు మీకు ఫ్రీగా చూడడానికి నెట్ట బొక్క నెట్ ఏంట్రా నెట్ ఈ రోజు రెండు వందల తొంభై రూపాయలు వేసుకుంటే ఫ్రీ నెట్ అసలు చూసి ఉండలేరా గురగొర్రులు ఆడిపోద్దా కామెంట్లు పెట్టేదాకా ఆడవాళ్ళని కూడా బెదిరిస్తారు రఘుప్రియా మేడం మేడంకి ఒకడు విజయనగరం నుంచి చేస్తాడు మేడం స్ట్రైట్ గా ఉంటే బాగుంటుంది స్ట్రైట్ గా ఉంటే సైడ్ కూడా చేసేస్తున్నారు మీ పరువు పోతుంది అది ఇది అని సో స్ట్రైట్ గా కాపురం చేస్తున్నావు నాయన నేను ఆ క్వశ్చనింగ్ యూ అన్ని గా ఉండవు నాయన డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి ప్రతి దానికి ప్రతి పనికి కూడా సో టేక్ కేర్ డోంట్ గివ్ సజెషన్స్ టు ఎనీ పంతులు గారు ఎనీ జ్యోతిష్కుడు తంత్రశాస్త్రం అయినా కూడా మంత్రశాస్త్రాన్ని మీకు ఇష్టమైతే వెళ్ళండి కన్సల్టెన్సీస్ కట్టుకోని చేసుకోండి ఇవన్నీ కూడా సిద్ధాంతాల పరంగా డిఫర్ అవుతాం తప్ప మేమందరం ఫ్రెండ్సే కాబట్టి ప్రజలు మీరందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మీరు కూడా మన కమ్యూనిటీ మీరంతా మన ఒక ఫ్యామిలీ అందువల్ల యూట్యూబ్ మన తండ్రి అయినా మనవు ఎప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలో ఉపయోగించుకోవాలమ్మా దరిద్రదేవత ఈ పన్నెండు రాశుల మీద ఎలా ప్రభావం చూపిస్తుందో చూద్దాం ఒక్కొక్క రాశికి విడిగా చెప్తా సింహరాశి సింహరాశి వాళ్ళందరికీ కూడా ఆదాయం చాలా బాగుందండి మీ మొగుళ్ళతో మీరు వికత విత్తండవాదం చేస్తారన్నా తప్పే మీ పిల్లలతో మీరు ఫైటింగ్లు జరుగుతాయన్నా తప్పే ఏంటి తప్పు శాస్త్రం చెప్తోంది ఇక్కడ రాహు సప్తమ స్థితిగతుడైనా శని సప్తమ స్థితి గతుడైనా అష్టమ స్థితిగతులైనా వితండవాదాలు చేస్తారని విఖండవాదాలు మానేసేయాలి మీరు తర్వాత దరిద్ర దేవత పట్టుకుంటుంది మనకి సింహరాశి వాళ్ళందరికీ కూడా ఎవరు చెప్పింది పడితే వాళ్ళు చెప్పింది వినడం ఇలాంటి బుర్ర బ్యాలెన్స్ లేకుండా మనం వెళ్తూ ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఈ నెలలో మంచి దాన ధర్మాలు ఈ సంవత్సరం అంతా కూడా దాన ధర్మాలు బాగా చేస్తారు అండ్ కాస్త స్టాండర్డ్ మైండ్ అనేటటువంటిది వస్తుంది వివిధ వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో మీరు చక్కగా మీ యొక్క వ్యవసాయం కూడా బ్రహ్మాండంగా చేస్తారు ఆర్మీ ఆఫీసర్లు వీళ్ళందరికీ లీవులు దొరకడం ఇళ్ళకి వెళ్ళడం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్క్ చేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లు డాక్టర్లు వీళ్ళందరికీ పరిస్థితి బాగుంటుంది ఇతర కూలీ నాలీ చేసుకునేటటువంటి అన్ని వృత్తులు వాళ్ళు సన్నకారు కారుజానం అందరికీ కూడా ఈ సింహరాశి వాళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు కాబట్టి మీరు కొన్ని కొన్ని ఆడవాళ్ళ కూడా మంచి దూరంగా మీరు కావాలనుకున్న చోటకి మీకు ట్రాన్స్ఫర్లు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గురుబలం కూడా బాగుంది సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం ఇవన్నీ కూడా కలుగుతాయి అయితే ఈ సింహరాశి వాళ్ళు మా కొంచెం చంచలత్వ బ్రెయిన్ ఉంటుంది అందువలన మీరు స్థిరంగా గురువు చెప్పింది ఫాలో అవ్వాలి ఫాలో అయ్యి జాగ్రత్తగా చేసుకోవాలి గురువుకు పంగనామాలు పెట్టకూడదు సో ఈ గురువుకే సలహాలు ఇవ్వాలని చూడకూడదు ఇలా కనుక ఎవరికైతే గురు ద్రోహం జరుగుతుందో గురువుకి ఆగ్రహం జరుగుతుందో గురు మండలానికి వెళ్ళిపోద్ది శుక్రాచార్యుడు బృహస్పతి వీళ్ళందరూ కూడా గురుమండలంలో ఉంటారు పితృదేవతలు వీళ్ళంతా కూడా గురుమండలంలో శపిస్తారు ఒక్కసారి గురువు శపించాడంటే ఇంకా మళ్ళీ దేవతలు కూడా రక్షించలేరమ్మా కాబట్టి చక్కగా ఈ సింహరాశి వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకోండి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహు పావు మినుముల ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క దుర్గాదేవి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోండి దుర్గా నామ జపాన్ని చేసుకోండి మన ఇప్పుడు మన ఈ ఇక్కడ ఈ ఛానల్స్ లో ఇది ఇప్పుడు నేను చెప్పేటటువంటిది ఏ ఛానల్ అయితే ఉందో ఆ ఛానల్ అంతా కూడా మన సిఇ అయినటువంటి దత్తాత్రేయ గారు మీ అందరికి కూడా చక్కగా ఫ్రీగా ఆ వాడు ఏ జ్యోతిష్డైనా పర్వాలేదు ఫ్రీగా డబ్బులు మాత్రం రూపాయి ఇవ్వద్దు మీరు ఎవరికి కూడా అందరికీ కూడా ఫ్రీ కన్సల్టేషన్స్ పెట్టారు మంచిగా చేసుకోమని నాన్ కమర్షియల్ బేసిస్ తో లేకపోతే వాళ్ళు చెప్పట్లేదు మీరు డబ్బులు కడుతుంటే ఆ జ్యోతిష్కులు చెప్పట్లేదు ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు ఒకడేమో వాడు యాభై వేలు అడుగుతాడు వేణుస్వామి గారు ఇరవై ఐదు వేలు ఇలా మా ఇంకా చిన్న చిత్క జ్యోతిష్కులంతా కూడా మరి పదిహేనేస్ వేలు ఇరవై వేలు ఇరవై వేలు అందుకనే జ్యోతిష్కుడికి జ్యోతిష్యం కన్సల్ట్ చేసే ముందు మోహన్ పబ్లికేషన్లో జ్యోతిష్ శాస్త్ర పుస్తకాలు ఉంటాయి అందులో అందులో చక్కగా ఫార్ములాస్ అడగండి ఈ ఫార్ములా ప్రకారం ఆ ఫార్ములా ఏ రూల్ ప్రకారం మీకు ఏం జరుగుతుంది అని అడగండి యు హ్యావ్ టు క్వశ్చన్ ద పబ్లిక్ యూ హ్యావ్ టు క్వశ్చన్ దాస్ట్రాలజీ గురుగారు గురిగారు గురిగారు అని కాళ్ళ మీద పడిపోవడం కాదు స్వామీజీలు నేను జ్యోతిష్కుల నామాలు పెట్టుకున్న వాళ్ళ మీద యు టెస్ట్ ద సబ్జెక్ట్ బుక్స్ ఉన్నాయి జమా అందులో ఒక రూల్ తీయండి ఆ రూల్ తీసి అడగండి నేను మీకు హింట్ ఇస్తున్నాను విలాసిటీ ఆఫ్ ద జూపిటర్ ఎంత అని అడగండి విలాసిటీ ఆఫ్ ద మార్స్ ఎంత నాసా ఆన్సర్ ఇస్తుంది దాని యూనిట్స్ ఏంటి ప్రమాణాలు ఏంటి ఎందులో కొలుస్తారు సార్ అని అడగండి అయితే నాసా రిపోర్ట్స్ మీరు గూగుల్ చేసి చూడండి వస్తుంది ఈ సింపుల్ లాజిక్ అడగండి ఆడ ఎంత పెద్ద నేను జ్యోతిష్ణి కాన్ ఆస్ట్రాలజీని లెజెండర్ని ఇది అది అని అందరు అడుగుతారు కదా ఈ ఒక్క పాయింట్ యూనిట్ చెప్పరమ్మ కూడా తర్వాత చెప్తుగానే అని అడగండి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా మీ భవిష్యత్తు ఇది చేసుకోండి శుభమస్తు